Hello friends, welcome to H L N T channel. ఇవాళ వీడియో వచ్చేసి మనం ఏ ఫంక్షన్కైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో శారీ ఎలా కట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి పళ్ళు మన పైట సైడు ఐదు కానీ ఎనిమిది కానీ మీకు ఎవరికి ఎన్ని పెట్టుకునే అలవాటు ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. నేనైతే ఫైవ్ ఏ పెట్టుకుంటున్నాను. ఫైవ్ ప్లీట్స్ అలా పెట్టుకొని వాటిని ఐరన్ చేసుకోవాలి. ఏ చీరైనా పర్వాలేదు, మనం అది నీట్గా మనకి కట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి కట్టుకోవచ్చు. ఇంకా మనం లావుగా కనిపించకుండా మనం కొంచెం సన్నగా కనపడాలంటే ఈ టిప్ ఇలా శారీ అనేది రెడీ చేసుకొని పెట్టుకుంటే నీట్గా వస్తుంది. ఎవరి హెల్ప్ లేకుండా మనమే శారీ కట్టుకోవచ్చు. ఇంకా ఫైవ్ ప్లీట్స్ అలా పెట్టుకొని వాటిని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం కిందకి పైకి అలా లేకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఒక న్యూస్ పేపర్ రెండు మూడు మడతల మీద వేసుకోండి. అప్పుడే శారీ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. న్యూస్ పేపర్ ఖచ్చితంగా వేసుకొని ఇలా ఐరన్ చేసుకోండి. ఏ చీర అయినా పర్వాలేదు, నార్మల్ శారీ అయినా పట్టు శారీ అయినా ఏదైనా కానీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు హడావుడి లేకుండా ఉంటుంది. ఇంకొకటి ఇలా ఐరన్ చేసుకొని మనకి ఎంతవరకు అయితే లెంత్ అవసరమో అంతవరకు చెక్ చేసుకోవాలి. ముందు మనకి పళ్ళు ఎంత లెంత్, కొంతమంది లెంత్ తక్కువగా పెట్టుకుంటారు, కొంతమంది లెంత్ ఎక్కువగా పెట్టుకుంటారు. అలా చూసుకొని మీకు ఎంత లెంత్ అవసరమో అంతవరకు ఐరన్ చేసుకొని ఇలా రెండు మూడు పిన్నులు పెట్టుకోండి. పిన్నిస్లైనా పెట్టుకోవచ్చు, లేదా రేపు ఫంక్షన్ అనుకున్నప్పుడు ఇవాళే మనం శారీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలనుకుంటే మన బట్టల క్లిప్పులు కానీ హెయిర్ హెయిర్ క్లిప్పులు ఉంటాయి కదా, టిప్ టాప్స్, అవి కానీ పెట్టుకోవచ్చు. శారీ ఎలాంటి డ్యామేజ్ ఉండదు. One week, ten days, one month before కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చు. మన శారీ ఫోల్డింగ్ అనేది ఎంత లెంత్ విడ్త్ వేసుకుంటామో ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత కూడా అదే లెంత్ అదే విడ్త్ వస్తుంది. లాస్ట్ వరకు వీడియో చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో పిల్లలకి స్నాక్స్ ఎక్కువ స్వీట్ లే స్వీట్నెస్ అనేది ఎక్కువ లేకుండా ఈజీగా సింపుల్గా టెన్ మినిట్స్లో స్నాక్స్ చేసుకునే విధంగా రెండు వీడియోలు ఉన్నాయి, రెండు క్లిప్పింగ్స్ లాగా రెండు స్వీట్ ఐటమ్స్ ఉన్నాయి. అవి కూడా చూసేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మనం చిన్నప్పుడు మనం ఏ స్వీట్ అయితే తిన్నామో అది వాళ్ళకి ఇచ్చేయచ్చు, పిల్లలకి కూడా చేసి ఈజీగా. ఓకే, ఇలా రెండు మూడు పిన్నులు పెట్టుకుంటే ఇంకా మనం ఈ మన శారీకి ఉన్న పిన్నులతోనే మనం తర్వాత చీర కట్టుకోవడానికి కూడా ఆ పిన్నులు కరెక్ట్గా ఉంటాయండి. ఎవరిని మనం ఆ పిన్నిస్లు అడగాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి, ఇలా మనకి ఎంత లెంత్ అవసరమో అంతవరకు లెంత్ చూసుకొని నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మన స్టమక్ దగ్గర స్టమక్ దగ్గర ఫ్రంట్ ఫ్రంట్ భాగంలో మనం కొంచెం లెంత్ పెట్టుకోవాలి కదా, దానికని అలానే సెట్ చేసుకొని దాన్ని కూడా ఐరన్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇంకా ఈజీగా ఉంటుందండి ఫోల్డింగ్ కానీ. నెక్స్ట్ అలా ఐరన్ చేసుకుంటే అలానే ఉండిపోతుంది, ఇంకా అవి పక్కకు కూడా పోకుండా ఏ శారీ అని చేసుకోవచ్చు. కాటను, మామూలు కాటన్ శారీస్, సెమీ పట్టు, పట్టు శారీస్ అన్నీ, బెనారస్ అట్లా మామూలుగా అన్నీ చేసుకోవచ్చు. డైలీ వేరు కూడా పిన్నులు పెట్టుకొని కూడా ఉండొచ్చు మనం అప్పుడప్పుడు.
ట్యూస్డే, ఫ్రైడే ఇట్లా శారీ కట్టుకునే అలవాటు ఉంటుంది చాలామందికి. చిన్న చిన్న ఫంక్షన్లకి నార్మల్ శారీస్ కట్టుకుంటారు, ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు మామూలు చీరలు కట్టుకుంటారు. అట్లాంటి శారీస్ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. మనకి కూడా అది క్యారీ చేయడానికి కూడా ఆ శారీని మనకి ప్రాబ్లం అనిపించదు. ఇంకా వెయిట్ కూడా మంచిగా ఉంటుంది, తెలియదు మనకి వెయిట్ కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. చూడండి, ఇది మనకి స్టమక్ ఆ ప్లేస్లో ఎంత అవసరం అంతవరకు అట్లా నీట్గా చేసుకొని దాన్ని కూడా ఐరన్ చేసుకోండి. ఖచ్చితంగా న్యూస్ పేపర్ వేసుకొని ఐరన్ చేసుకోండి శారీకి, లేకపోతే డ్యామేజ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. జాగ్రత్తగా, ఎక్కువగా కాదు, జస్ట్ ఒక్కసారి రెండుసార్లు అలా రుద్దేసి వదిలేయండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మన కుచ్చిళ్ళు. కుచ్చిళ్ళు కూడా మనకి అప్పటికప్పుడు పోసుకోవడానికి అవి ఇట్లా ఎత్తుగా కనిపించడం అట్లాంటివన్నీ జరుగుతాయి. అలా కాకుండా ఉండాలంటే కుచ్చిళ్ళు కూడా మనం లాస్ట్ శారీ లాస్ట్ భాగంలో వన్ నుంచి వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు ఆ క్లాత్ వదిలేసి మిగతావి కుచ్చిళ్ళు పోసుకోవాలి. అవి కూడా ఒకసారి కట్టు ఇట్లా మామూలుగా మనం పెట్టుకొని చూసి కుచ్చిళ్ళు పోసుకున్న తర్వాత ఈ కుచ్చిళ్ళు కూడా పైన ఒక పిన్ను, కింద ఒక పిన్ను, రెండు పిన్నులు పెట్టుకొని ఇలా ఐరన్ చేసుకొని ఉంటే మనకి ఇంకా శారీ కట్టుకోవటం. ఇప్పుడు మనం అంతా ఇన్స్టాగ్రామ్లో ఇలా చూస్తున్నాం కదా, మనం త్రీ మినిట్స్లో శారీ కట్టుకోవచ్చు, ఫైవ్ మినిట్స్లో శారీ కట్టవచ్చు. అలానే మనం ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఒక టెన్ మినిట్స్లో ఈజీగా శారీ కట్టుకోవచ్చు. అసలు ఎవరి హెల్ప్ అవసరం లేదు. శారీ కట్టుకోని వాళ్ళకు కూడా ఈజీగా కట్టుకోవడం వస్తుంది. కొత్తగా మ్యారేజ్ అయ్యే వాళ్ళు, ఇంకా మ్యారేజ్ కావాల్సిన వాళ్ళు, వాళ్ళకి ఇంకా అలవాటు కాక శారీ కట్టుకోవడం రాదు. ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు కూడా అంతా మ్యారేజ్ అయ్యి కొన్ని సంవత్సరాలు అవుతున్నా, టెన్ ఇయర్స్ అవుతున్నా కానీ రెగ్యులర్గా శారీ కట్టుకునే అలవాటు ఉండదు. అప్పుడప్పుడు శారీ కట్టుకుంటారు. వాళ్ళకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా పిల్లలు ఉన్నవాళ్ళు, పిల్లలు రెడీ చేసి మనం రెడీ అవ్వాలంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అందుకనే ఇప్పుడు అందరూ శారీ కట్టుకోవడానికి టైం ఎక్కువ పడుతుందనే డ్రెస్సులు ప్రిఫర్ చేస్తున్నారు. అలా కాకుండా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు మనం డ్రెస్ వేసుకునే టైంలోనే శారీ కట్టుకోవచ్చు ఈజీగా. చూడండి, ఆ ఫోల్డింగ్ అంతా వీడియోలో చూపిస్తున్న విధంగా చూసి ఫోల్డ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. కరెక్ట్గా ఫోల్డింగ్ శారీ అనేది ఏమీ డ్యామేజ్ కాదండి. వాటికి పినిసులు పెట్టుకున్నా కానీ ఎలాంటి డ్యామేజ్ అనేది ఉండదు. లాస్ట్కి ఒక పళ్ళు అలా ఉంది కదా, దాన్ని కూడా నీట్గా మీకు ఎటువైపు నేను చూపిస్తున్న విధంగా అయినా ఫోల్డ్ చేసుకోండి, లేదా మీకు వేరే విధంగా ఫోల్డింగ్ కంఫర్ట్గా ఉంది, మీరు క్యారీ చేసే బ్యాగ్స్ కానీ అట్లాంటి వాటిని బట్టి కూడా మీరు ఫోల్డింగ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. నేనైతే ఈ కుచ్చిళ్ళు ఇవన్నీ ఏమీ నగలు నలగకుండా ఫోల్డింగ్ అనేది మంచిగా ఉండడానికి ఇలా చేసి పెట్టుకున్నాను. చూడండి, ఎక్కడ ఏమీ నలగకుండా నీట్గా ఇలా చేసి పెట్టుకోండి. తర్వాత మీకు ఇలా ఫోల్డ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఒకసారి డ్రెస్ మీద కూడా వేసుకొని చూపిస్తాను, అంతా కరెక్ట్గా ఉంటుందండి. మనకి ఎవరి హెల్ప్ అవసరం లేకుండా మనం శారీ కట్టుకోవచ్చు. ఇప్పుడు శారీ కట్టుకోవాలంటే అందరూ ఎవరైనా వచ్చి హెల్ప్ కడితే బాగుండు, హెల్ప్ చేస్తే బాగుండు. కానీ ఇక్కడ సిటీస్లో చూసుకుంటే అట్లా ఎవరు ఉండదు. మన శారీ మనమే కట్టుకోవాలి. ఫెస్టివల్కైనా, ఏదైనా పండగ రోజు కట్టుకోవాలన్నా, ఎప్పుడైనా బయటకు వెళ్తున్నప్పుడు ఇలాంటివి కట్టుకోవాలన్నప్పుడు ఇంకా అలా హెల్ప్ చేసే వాళ్ళు లేక మనం మనం కూడా ఇంకా డ్రెస్లే ప్రిఫర్ చేస్తున్నాం. ఇప్పుడు నేను కూడా అంతే, ఇంకా శారీస్ ఏముంది ఏం కట్టుకుంటాంలే అని ఎప్పుడు ప్రతిసారి డ్రెస్సులు తీసుకోవడం అవుతుంది. కొంచెం ఈ మధ్య స్టార్ట్ చేశాను నేను కూడా చీరలు తీసుకోవడం. కొంచెం లైట్ వెయిట్గా ఉండే ఈజీగా క్యారీ చేసే అట్లా తీసుకుంటే ఇట్లా చిన్న చిన్న పండగలప్పుడు మన ఫెస్టివల్స్ కట్టుకునేటప్పుడు ఇంకా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు అలాంటి కట్టుకోవడానికి యూజ్ అవుతుందని నేను కూడా ఇప్పుడు తీసుకొని పెట్టుకుంటున్నాను. చూడండి, డ్రెస్ మీద నేను వేసుకొని చూపిస్తాను అంత కరెక్ట్గా ఉందా లేదా అనేది. జస్ట్ ఆ ఫల్ అలా కనిపిస్తే బాగుంటుంది, కొంచెం అట్రాక్ట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను అలా పెట్టుకున్నాను. ఇలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు, ఫస్ట్ చూపించిన విధంగా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఫోల్డింగ్ అంతా అయిపోయిన తర్వాత మధ్యలో ఒక థ్రెడ్ కట్టుకొని ఇంకా మీరు ఏ బ్యాగులో అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో అలానే పెట్టుకోండి. ఏ ఫంక్షన్కైనా ఎన్ని శారీలైనా ఇలా చేసి పెట్టుకుంటే ఇంకా మనం రోజుకొక రెండు మూడు శారీస్ అలా ఫంక్షన్లో మార్చుకోవాలన్నా కానీ ఈజీ అవుతుంది. నేను ఈ టిప్ని అయితే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇలానే ఫాలో అవుతున్నాను. ఏ ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళి వెళ్ళినా, పండగ రేపు చీర శారీ కట్టుకోవాలంటే ఈ రోజునే నేను ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఒక టెన్ మినిట్స్లో చీర కట్టుకో కట్టుకోవచ్చు. ఇంకా మనకి పిన్నులు కూడా అప్పటికప్పుడు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడైనా జర్నీలు వెళ్తున్నప్పుడు పిన్నులు మర్చిపోయినా కానీ ఈ చీరకున్న పిన్నులే కరెక్ట్గా సరిపోతాయండి. చూడండి, ఇప్పుడు ఫోల్డింగ్ తీసేసి నేను ఇంకొకసారి డ్రెస్ మీద వేసుకొని చూపిస్తున్నాను. డ్రెస్ మీద వేసుకొని చూపిస్తే అంత కంఫర్ట్గా లేదు మన పిన్స్ అవి పెట్టుకోవడానికి అని మళ్ళీ బ్లౌజ్ వేసుకొని కూడా చూపించా. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కమెంట్ చేయండి. నేను వేరే శారీతో కూడా పట్టు శారీతో ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఎంత కాస్ట్లీ శారీ అయినా ఇలా చేసి పెట్టుకుంటే ఏమి డ్యామేజ్ కాదండి. ఇంకొకటి ఏంటంటే పట్టు చా పట్టు శారీస్ ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ఎలా వాష్ చేసుకోవాలి, ఇలాంటి శారీస్ కూడా ఎట్లా వాష్ చేసుకొని మనం ఫోల్డ్ చేసుకొని ఐరన్ చేసుకోవాలనేది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. లాస్ట్లో ఇంకా పిల్లలకి యూజ్ అయ్యే రెండు స్నాక్స్ ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా చూడండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఆ స్వీట్లు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మనకి కుర్చీలు కూడా ఇలా పెట్టుకున్నామంటే ఈజీ ఫోల్డింగ్ అలానే ఉండిపోతుందండి. ఇంకా మనం మళ్ళీ దాన్ని సరిచేయడానికి వేరే వాళ్ళు కూడా అవసరం ఏమి ఉండదు. మనం కరెక్ట్గా కుర్చీలు అవి చూసుకుంటే. ఇంకా ఇట్లా డ్రెస్ మీద చూపించడానికి కుదరట్లేదని తర్వాత నేను బ్లౌజ్ వేసుకొని కూడా చూపించాను. చూడండి, ఏ ఫంక్షన్కైనా మరీ పెళ్ళిళ్ళ టైంలో అయితే మనం పిల్లల్ని రెడీ చేయడం, మనం రెడీ చేయడానికి ఏం టైం ఉండదు మనకి. మనం రెడీ అవ్వడానికి పిల్లల్ని రెడీ చేసేసరికి టైం అయిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఒకటికి రెండు సార్లు చూసైనా ఇలా చేసి పెట్టుకోండి. ఒకటి రెండు శారీస్ మీరు చేసి పెట్టుకున్నారంటే ఆ తర్వాత మీకు అలవాటైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మరమరాలతో రెండు రకాల స్వీట్లు చేశారు. ఫస్ట్ వచ్చేసి ఇది డిఫరెంట్ అండి. నేను అప్పుడప్పుడు చేస్తుంటాను ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు.
మరమరాలు లడ్డూనా?
రవ్వ కేసరి ఎలా చేసుకుంటానో ఈ స్వీట్ అలా చేసుకుంటాను.
ఒక స్వీట్ ఒక లడ్డు.
టెన్ మినిట్స్లో అయిపోతుంది, ఒక టూ డేస్లో కంప్లీట్ చేయొచ్చు. ఉంటుంది వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా ఉంటుంది, కానీ ఇంకా టూ డేస్లో కంప్లీట్ చేయొచ్చు.
రాకు.
కొద్దిగానే చేసుకుంటాను. రెండు కప్పుల మరమరాలని ఇలా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నెలో ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకొని రెండు మూడు యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఎందుకు జల్లించుకోవాలంటే ఇంకా యాలకుల అది తొక్కు కానీ లేదా ఇంకా మనకి కొంచెం ఎక్కడన్నా పంచదార మిగిలిపోయినా గడ్డల్లాగా అట్లా మనం జల్లించుకొని అదేం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, టీలో యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాసి చల్లార్చిన పాలు, చిన్న గ్లాస్ అంటాం కదా, టీ గ్లాస్ చిన్నది, ఆ గ్లాసుడు వేసుకొని పంచదారలో పోసుకొని నానబెట్టుకోవాలండి పంచదారని. ఇలా నానబెట్టుకోవడం వల్ల పంచదారలో ఎక్కడన్నా పలుకులు ఉన్నా కానీ ఆ పంచదార పౌడర్ కూడా నీట్గా కరిగి ఉంటుంది. ఇది కరిగేలోపు మన మరమరాలు ఆరినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి అందులోనే ఒక పది నుంచి పదిహేను జీడిపప్పుల్ని వేయించుకున్నాను నేను. మరమరాలు సపరేట్గా, జీడిపప్పులను సపరేట్గా వేయించుకున్నాను. మీరు కావాలంటే రెండు కలిపి కూడా వేయించుకోవచ్చండి. ఇలా రెండు ఆరిపోయిన తర్వాత వీటిని కూడా మెత్తని పౌడర్ లాగా పట్టి జల్లించుకోవాలి. వీటిని ఎందుకు జల్లించుకోవాలి అని అంటే వీటిలో కూడా ఎక్కడన్నా మరమరాలు మనకి మెదక్కుండా ఉన్నా కానీ అలాంటివి పొడిలాగా మంచిగా జల్లించుకుంటే ఎక్కువ పొడి వస్తుంది ఇలా అని ఇంకా ఇలా జల్లించుకొని పెట్టుకోవాలి. పంచదార ఇందాక వేసుకొని పెట్టుకున్నాం కదా పాలల్లో, అందులోనే వేసుకోవాలి. ఫస్ట్ కావాలంటే పాలు కొద్దిగానే వేసుకోండి పంచదార పొడిలో, ఎందుకంటే మనకి కొంచెం మళ్ళీ జారుగా అయితే మళ్ళీ మరమరాలు వేయించుకొని కలుపుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా కావాలంటే తర్వాత మళ్ళీ పాలు అవసరమైతే మళ్ళీ పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఇలా చపాతీ పిండిలాగా అలా కలుపుకున్న తర్వాత ఏదో ఒక షేప్ చేసుకోండి. మామూలుగా రౌండ్గా చేసుకొని అయినా ఇచ్చేసినా పిల్లలు తినేస్తారు, లేదా మన అప్ప అప్పలాగా చేసి ఇచ్చినా అయిపోతుంది. మామూలుగా అట్లా కాకుండా కొంచెం స్క్వేర్ లాగా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి ఇస్తే మామూలుగా కలాకండ్ ఎలాంటి స్వీట్ లాగా ఉంటుందని చెప్పేసి మామూలుగా నేను ఏదో షేప్ చేద్దామన్నట్టు ఇలా చేశాను. స్వీట్ మాత్రం టేస్ట్ బాగుందండి, పిల్లలకు కూడా నచ్చింది. తప్పకుండా ట్రై ట్రై చేయండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ తినాలనిపించి చేసుకోవడానికి ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేయొచ్చు మన రవ్వ కేసరి లాగా. నెక్స్ట్ వచ్చి మరమరాల లడ్డు అండి. బొరుగులు అంటారు, బొంగులు అంటారు, వీటిని బొరుగులు అంటారు మా సైడ్ అయితే మరమరాలు. ఇవి ఒక నాలుగున్నర కప్పులకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకున్నాను. ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసుకొని పాకం పట్టుకోవాలి. పాకం ఎలా పట్టుకోవాలంటే గట్టి పాకం రావాలండి. మనం ఆ పాకాన్ని గిన్నెలో కానీ ఇలా కింద కానీ ఇలా కొడితే రెండు ముక్కలుగా కావాలి, లేదా సౌండ్ అలా రావాలి రాయిలాగా.
అంత సౌండ్ వచ్చేంత వరకు పాకం పట్టుకోండి. ముదురు పాకమే రావాలి, ఇంకా లేత పాకం అలాంటిది ఏం కాదు. ఇట్లా ముక్కలు చేస్తే రెండుగా ముక్కలు అవ్వాలి, లేదా ఒక గిన్నెకేసి కొడితే సౌండ్ రావాలి. అంతవరకు వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను నెయ్యి, యాలకుల పొడి, ఇంకొచ్చేసి బేకింగ్ సోడా అంటే మన వంట సోడా వంట సోడా కొద్దిగా వేసుకున్నామంటే మనకి ఆ మరమరాల లడ్డూకి క్రిస్పీగా ఉండడానికి టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉండడానికి హెల్ప్ చేస్తుందండి అది. అందుకని కొద్దిగా పా ఒక పించ్ ఒక పించ్ బేకింగ్ సోడా వేసుకోండి. వంట సోడా అంటాం కదా, అది వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోండి. ఇప్పుడు గట్టి పాకం వచ్చిందా లేదా అని చూసుకున్న తర్వాత మరమరాలను యాడ్ చేసుకొని లడ్డూ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుందండి, సింపుల్గా ఉంటుంది. పిల్లలు కూడా లైక్ చేస్తారు. మన చిన్ననాటి జ్ఞాపకాన్ని ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళం అవుతాము. వాళ్ళకి తెలియాలి మనం చిన్నప్పుడు ఇవి కొనుక్కొని తినేవాళ్ళం, ఇలా టేస్ట్లు ఎంజాయ్ చేసాం అనే ఫీల్ ఇప్పుడు వాళ్ళకి రావాలి. అలా రావాలంటే మనం వాళ్ళకు కూడా ఇలాంటి స్వీట్లు అప్పుడప్పుడు చేసిస్తుంటే వాళ్ళకు కూడా ఇలాంటివి ఉండేవా అప్పుడు అని తెలిసేది. పిజ్జా బర్గర్లే కాదండి, ఇలాంటివి కూడా పిల్లలకి ఇస్తే వాళ్ళకి ఆ హెల్దీ అనేది ఉంటుంది. బెల్లం మరమరాలు ఇంకా వెయిట్ గెయిన్ వెయిట్ గెయిన్ అయిన వాళ్ళు కూడా అలా ఏం లేదండి, అందరూ తినవచ్చు. వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. ఇవి తినడం వల్ల వెయిట్ గెయిన్ ఏం కాదు, టైం పాస్ స్నాక్ లాగా కూడా తినేయచ్చు. మామూలుగా వేయించి చిన్న పిల్లలు అంటే eight months nine months months baby అప్పుడు కూడా ఇలా వేయించి ఒక గిన్నెలో వేస్తే హాయిగా తినేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లలు అయిన వాళ్ళు టూ త్రీ ఇయర్స్ పిల్లలు, four years five six years వరకు కూడా ఎవరికైనా ఇలా లడ్డు చేసి మనం కూడా టీవీ చూసుకుంటూ తినేయచ్చు. బరువేం పెరగరు ఇవి తినడం వల్ల. మంచి టైం పాస్ స్నాక్ అని చెప్పొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పటివరకు మా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా పెద్ద thanks అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోస్ ఏమన్నా మీకు యూస్ఫుల్ అనిపిస్తే, ఈ శారీ డ్రాపింగ్ ఇలాంటి ఈ వీడియో ఏదైనా యూస్ఫుల్గా అనిపిస్తే మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి friends. Okay, thank you for watching.